హాయ్ అండి. స్పాంజ్ దోశ అండి. మామూలు దోశ కన్నా స్పాంజ్ దోశ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఏం లేదు, మనం వేసుకునే దోశలోనే కొంచెం వాటర్ లాగా చేయాలి. దాన్ని అదిగోండి పెంక మీద అలా పోసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఇట్లా చుంచుతే నోట్లో కరిగిపోతుందేమో తింటుంటే అన్నట్టుగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి ఏం సపరేట్గా ఏం చేయాల్సిన పని ఏం లేదు. కొంచెం అట్లా మూత పెట్టేసేయండి, దొడ్డుగా వేసేసేయండి. ఇట్లా పోసేయడమే కదా స్పాంజ్ దోశ అనేది. పలసగా రాకుండా అదిగోండి అట్లా ఓల్స్ లాగా వస్తూ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మనం వేసుకునే దోశల్లోనే స్పాంజ్ దోశ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసేసి మన అట్లా చేసేసుకోవాలి. అదిగోండి ఎంత బాగుంటుందో స్పాంజ్ దోశ అయితే. అబ్బా నోరు ఊరుతుంది దాన్ని చూస్తుంటే. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మామూలు దోశ కన్నా ఈ స్పాంజ్ దోశ చాలా బాగుంటుంది. అదేం పలసగా ఉంటుంది, కానీ ఇది మాత్రం మంచిగా మెత్తగా ఇట్లా చుంచితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా చాలా చాలా బాగుంటుంది. అదిగోండి గట్లనేనండి చేసుకునేది. దానికి ఏం పెద్ద ప్రాసెస్ ఏమీ లేవు. మనం వేసుకునే దాంట్లో నుంచే తీసుకొని వేసుకోవాలి, అంతే, ఏం లేదు, సింపుల్. అదిగోండి తీస్తుంటేనే కనిపిస్తుంది కదా ఎంత మెత్తగా ఉందో. అదిగోండి వావ్. దానికి మాత్రం చట్నీ చేసుకుందామండి. చట్నీ కూడా ఈజీ, ఏం లేదు. పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఇంత కరివేపాకు, ఇంత పోపు చేసేసి ఆవాలు జీలకర్ర వేసేసి మిక్సీకి వేసుకోవడమే అండి. ఏమీ లేదు, అంతే. దాన్ని ఏం ప్రాసెస్, చట్నీ కూడా ఈజీగా అయిపోతుంది. అదిగోండి మిక్సీ కూడా అయిపోతుంది. ఇంకా అంతే, దాంట్లో ఇంత పోపు చేసుకున్నామంటే అయిపోతుంది. ఆల్రెడీ మనం పోపు చేయకపోయినా ఏం కాదండి, మనం అన్నీ వేసుకొని పెట్టుకున్నాం కాబట్టి. అదిగోండి కొంచెం పోపు కూడా పెట్టేసుకున్నాము. అది స్పాంజ్ దోశలో కొంచెం చట్నీ వేసుకొని తినడమే. అదిగోండి వావ్, అది చుంచుతుంటే చూడండి వేడివేడిగా ఉంది, కాలుతుంది. అదిగో ఎంత మెత్తగా ఉందో చూడండి. అదిగో నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి నిజంగా. చాలా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. అదిగో చూడండి, ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం అంతే.